హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eathealthystaywealthy. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు, ఏమైనా రైస్ ఐటమ్స్ చేసి చూపేయండి కిడ్స్ కోసం అని. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ స్పెషల్ ఎపిసోడ్ 1లో కిడ్స్ కోసం లంచ్ బాక్స్ రెసిపీస్ చేస్తున్నాము. ఎపిసోడ్ 1లో tomato ricepaneerrice చేస్తున్నాము. ముందుగా tomato rice. టమాటో రైస్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావాల్సిన పదార్థాలు: రైస్ 1 cup, tomatoes half cup, oil, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, పల్లీలు 1 table spoon, chopped tomatoes half cup, salt 1 table spoon, పసుపు 1 టీ స్పూన్, వెల్లుల్లి 5-6 రెబ్బలు. తయారీ విధానం: స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడిని పెట్టుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడే వరకు వేయించాలి. అందులో పచ్చిమిర్చి ముక్కలను వేసి వేయించాలి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, కొన్ని పల్లీలు వేసి వేయించాలి. ఇవి అన్నీ బాగా వేగాక అందులో హాఫ్ కప్ చాప్ టమాటోస్ వేసి వేయించాలి. 1 table spoon salt, 1 tea spoon పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 5-6 వెల్లుల్లిని తీసుకొని కచ్చా పచ్చాగా దంచి ఇందులో వేసి వేయించాలి. టమాటోస్ అంతా బాగా మగ్గాక అందులోకి ముందుగా వండి పెట్టుకున్న రైస్ని వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు టాస్ చేస్తూ కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో కొంచెం చాప్డ్ కొరియాండర్ని వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటో రైస్ని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా tomato rice రెడీ. ఇప్పుడు పన్నీర్ రైస్ చేద్దాము. దీనికోసం కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. పన్నీర్ రైస్కి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ 100 గ్రామ్స్, క్యారెట్ 2, క్యాబేజీ హాఫ్ కప్, beans 5, పచ్చిమిర్చి 4, క్యాప్సికమ్ 1, ఆనియన్ 1, ఆయిల్ 3-4 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి 1 టేబుల్ స్పూన్, సాల్ట్ 1 table spoon, vinegar 1 table spoon, soya sauce 1 table spoon, tomato sauce 2 table స్పూన్లు. పన్నీర్ రైస్ తయారీ విధానం చూసేద్దాం రండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ కోసము మనము ముందుగా పన్నీర్ని తీసుకొని పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పన్నీర్ ముక్కలను వేసి వేయించాలి. ఈ పన్నీర్ ముక్కలు కాస్త వేగాక అందులో 1 టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మరో ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసి వేయించాలి. ముందుగా తురిమి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ హాఫ్ బాయిల్డ్ అయ్యాక అందులో ముందుగా వండి పెట్టుకున్న అన్నంని వేసి కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలపాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇదంతా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇలా చేస్తేనే ఫ్రై సరిగ్గా అవుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వెనిగర్, 1 table spoon soya sauce, 1 table spoon tomato సాస్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని వేసి స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. అప్పుడే ఈ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత అంతా బాగా కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ ఫ్రై రెడీ. మీకు కూడా నచ్చాయా ఈ రెసిపీస్? అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. Eat healthy, stay healthy. Signing.